Hi hi, this is Sudheer. అందరు ఎలా ఉన్నారు? Thanks for your support and subscribe. ఏంటి, నేను రోజు స్కూల్కి వెళ్తున్నా అనుకుంటున్నారా? స్కూల్కి కాదు, మన దేవర్షిని డే కేర్కి పట్టుకెళ్తున్నాను. దేవర్షి, ఎటు వెళ్తున్నావు దేవ్? డే కేర్ వెళ్తున్నావా? చెప్పు, డే కేర్కి వెళ్తున్నావా? ఎక్కడమ్మా నీ డే కేరు? ఓ దేవర్షిదా. కొత్త డ్రెస్ వేసుకున్నావా? డే కేర్ డ్రెస్ ఇది? క్యాప్ పెట్టుకున్నావా? Summer cap. ఎక్కడమ్మా నీ డే కేరు?
B.
BB వెళ్ళాలా? చాలా దూరమా? అమ్మా, నన్ను తీసుకెళ్తావా ఈరోజు? తినేసావా? Good boy. చాలు చాలా. ఓకే, ఇక్కడ పెట్టేద్దాం, మనం వెళ్దాం. టైం అవుతుంది నాకు కూడా, నేను డ్యూటీకి వెళ్ళాలి. క్రాకర్స్ వచ్చాయి దేవర్షికి. వా, cheese with crackers, Devarshi favourite crackers. వెళ్దాం పద, నాకు లేట్ అవుతుంది నాన్న.
మంచిగా ఆడుకోదే.
బాయ్.
బాయ్.
ఓకే దేవ్, మనం వెళ్దామా? నాకు టైం అవుతుంది నాన్న. నేను అమ్మ అగో క్యాప్ పడిపోయింది, చిన్న క్యాప్ పడిపోయింది, తీసుకురావా ప్లీజ్. Okay, thank you. నాకు లేట్ అయిపోతుంది, నేను వెళ్ళాలి, జాబ్కి వెళ్ళాలి. ఏం అర్థమవుతుందా నీకు అసలు ఇవన్నీ? అమ్మ రాదు, అమ్మ ఈవినింగ్ వచ్చి నేను తీసుకొస్తుంది. అప్పుడు అమ్మ నువ్వు పార్క్కి వెళ్ళండి. ఓకే, జూకి వెళ్తారా పార్క్కి వెళ్తారా?
అమ్మ వచ్చి ఈవినింగ్ పార్క్ తీసుకెళ్తుంది. నువ్వు మంచిగా ఆడుకుని అమ్మమ్మ తిని జోజో చేసి మళ్ళీ అమ్మమ్మ తింటా.
కీస్
అప్పుడు అమ్మ వచ్చి పార్క్ తీసుకెళ్తుంది దేవర్షిని.
కార్లో జెన్నీ జేబులో కీస్ ఉన్నాయి చూడు, అన్లాక్ చేయవా?
High five, high five Devarshi. Okay okay అమ్మ. పండు.
అన్లాక్ చేయమ్మా. పదండి. దేవ్ కార్ సీట్లో కూర్చున్నాడు. మనోళ్ళు కూడా ఇండియాలో కార్ సీట్ వాడడం ట్రై చేయండి. కార్ సీట్ చాలా safety పిల్లలకి. ఎనీథింగ్ అవ్వచ్చు, రోడ్డు మీద వెళ్తాం కదా, వాళ్ళ safety మనకి చాలా ఇంపార్టెంట్. మనం చాలా చూసాం, వాళ్ళని మాత్రం సేఫ్టీగా ఉంచాలి. అంటిల్ I think 7 years వచ్చేదాకా కార్ సీట్లో కూర్చోవాలి. ఇది 4 years వరకే ఉంటుంది. 4 years తర్వాత మేము కార్ సీట్ మార్చాలి వీటి సైజ్కి. ఖచ్చితంగా కార్ సీటు లేకపోతే మీ కార్లో కార్ సీట్ పెట్టండి. Safe drive. Okay okay Dev, వెళ్దాం. బాయ్. అంటే మనం బాగానే డ్రైవ్ చేయొచ్చు అండి. మన ఎదురు వచ్చే వాళ్ళు మనకి వాళ్ళు మంచిగా రావాలని ఏముంది, మన ఫ్యామిలీ ఉన్నప్పుడు మనం సేఫ్ సైడ్ చూసుకోవాలి. మనం సీట్ పెట్టుకుంటే మన పిల్లలకి మంచిది. వాళ్ళు చాలా చూడాలి, వాళ్ళ కెరీర్ కోసం మనం ఆలోచించాలి. ఏదైనా అయ్యి వాళ్ళకి ఏమైనా అయితే మనం లైఫ్ లాంగ్ బాధపడాల్సి వస్తుంది. కాబట్టి కార్ సీటు పెట్టండి, పిల్లల్ని ముందు కూర్చోపెట్టకండి. మోస్ట్లీ ట్రై చేయండి వెనక కూర్చోబెట్టడానికి.
ఎంతో ఉండదు, మా అంటే ఒక 1500 1000 రూపాయల లోపే ఉంటుంది ఇండియాలో. ఒకవేళ మీ కార్లో కార్ సీట్స్ లేకపోతే ఇద్దరున్న ఇద్దరు పిల్లలకి మళ్ళీ మనం తీసేసుకోవచ్చు. మనం ఒకవేళ పిల్లలు కార్లో లేదంటే ఎలా అంటే అలా తీసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ స్పెండ్ చేస్తే Car seat ఈజీగా తీసేయచ్చు. జస్ట్ నేను కూడా ఎప్పుడంటే అప్పుడు తీసేస్తాను, నాకు అవసరం లేకపోతే. ఒక్కొక్కసారి Car seat డిటాచ్ చేసి కారు ఎంటీగా పెడతాను దేవుకి దేవుడు లేనప్పుడు. Better safety side car seat లేకపోతే మాత్రం ఖచ్చితంగా Car seat మాత్రం తీసుకోండి, that's mandatory. ఇప్పుడు లోపల చూసుకో, మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు అమ్మకి చెప్పు, అమ్మ దీంట్లో బిక్కి ఉంది తింటా అని చెప్పు. ఓకే సరేనా? పట్టుకో బ్యాగ్ పట్టుకో. నీకే చలి చలి. పద వెళ్దాం పద. దేవుడు డే కేర్ వచ్చేసిందండి, అదిగోండి. పద నాన్న వెళ్దాం. లోపలికి వచ్చాం, పిల్లలంతా ఆడుకుంటున్నారు. దేవుని ఇప్పుడే డ్రాప్ చేసేసాను. పిల్లలంతా ఒక చోట కూర్చొని ఫ్రూట్స్ లాగా మార్నింగ్ తింటున్నారు. ఇంకా నాకు కూడా జాబ్ టైం అయింది, వెళ్తున్నాను.